ప్రభు పేరట దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 10వ వచనము. మరియు దేవుడని యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను, నీ గర్భఫలము విషయములోను, నీ పశువుల విషయములోను, నీ భూమి పంట విషయములోను నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున ప్రభు నీతో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీకు మేలగునట్లు సమస్త విషయములలో నిన్ను వర్ధిల్ల చేస్తాడట. మనము దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మాత్రమే కాదండి, నీకు మేలగునట్లు నీ చేతి పనుల్లో, నీ ఉద్యోగములో, నీ పశువుల విషయమై, నీ భూమి పంట విషయమై, నీ గర్భఫలము విషయమై, సమస్త విషయముల యందు నా యేసయ్యట నీకు మేలు కలిగే విధముగా నిన్ను వర్ధిల్ల చేస్తాడు. మరి నీవు నిరీక్షణ కోల్పోవద్దు, దేవునిపై విశ్వాసము కలిగి ఉండుము. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిశ్చయముగా మిమ్ములను అనేక తరములకు, అనేక మంది ప్రజలకు ఒక ఆశీర్వాదకరముగా మిమ్మల్ని వర్ధిల్ల చేయగలిగిన వాడు. నిశ్చయముగా ఈరోజు ఈ వాగ్దానమును నీ నా జీవితములో ప్రభు స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును అని మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు తండ్రి. ప్రభువా, మాకు అవసరమైనటువంటి ప్రతి అక్కరను తీర్చేటువంటి దేవునిగా మీరు నిలిచి ఉన్నారు. నా ప్రభువా, నిశ్చయముగా నీ బిడ్డల జీవితంలో ఈరోజు నీ వాగ్దానమును స్థిరపరచండి. మేలు కలిగే విధముగా వారి విషయమై మీరు జాలి చూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.